Hi friends, welcome to SLV crazy vlogs. ఇదంతా సూళ్లూరుపేట దగ్గరున్న కొల్లేరు లేక్.
కోలేరు లేక్ కాదు, సరస్సు.
కొల్లేరు కొల్లేరు సరస్సు అంటారు నాన్న దీన్నే.
అదే కొల్లేరు సరస్సు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ దూరంగా అసలు మీకు చూపించాలనుకున్నది ఎంత పెద్ద కొంగ ఉన్నిందో ఇది ఇక్కడ, అది చూపిద్దాం అనుకున్నా.
భలే ఉంది బీచ్. పోతా పోతా ఫస్ట్ స్టార్ట్.
మేము వచ్చేది చూసి అది జంప్ అయిపోయింది.
పోతా పోతా ఉంటే అదట్ట వస్తుంది. పోతా ఉంటే అదట్ట రోడ్.
ఇది చూడండి ఫ్రెండ్స్, అబ్బా నీళ్ళు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
నేను ఇప్పుడే దిగేసి ఈత కొట్టాను.
ఇవంతా దిగుతావు దిగుతావు.
మమ్మీ ఉండే చుమ్మా దౌడ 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 ఎన్ని
ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయో. కనపడుతుందో లేదో వీడియో ఎండకు తెలియట్లే.
దౌడ దౌడ దౌడ. చిన్న పిల్లలు కూడా ఉండేవాడు.
ఎక్కడన్నా
దాడు
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అబ్బా చూసే అంతవరకు ఉంది ఫ్రెండ్స్, ఇది చాలా దూరం వరకు ఉండింది.
నేను ఫోన్ అన్నా నేలలో పడిపోతే భలే ఉంటుంది.
కానీ నాకు
నాకన్నా ఫోన్ ఇక్కడ బాగా ఫిష్ ఉంది. ఎంత వరకు ఉంది చూడండి ఫ్రెండ్స్, ఆడ వరకు ఉంది, ఆడ వరకు ఉంది.
ఏట వరకు ఫ్రెండ్స్ పదాంపా ఫ్రెండ్స్ తప్పు.
చేపలు ఉండవు. చేపలు.
Okay friends, bye friends.